హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? వీడియోస్ పెట్టక చాలా డేస్ అయిపోయింది. మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. ఈ గ్యాప్లో చాలా జరిగాయి. సడన్గా ఈ మనిషికి స్టమక్ పెయిన్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అదే లాస్ట్ వీడియో. ఇంకా నేను కూడా సిక్ అయ్యాను. అందులోనూ ఇంకా వీడియోస్ పెట్టిన వ్యూస్ రాలేదన్న ఫ్రస్ట్రేషన్ ఒకటి, అంత కష్టపడి పెట్టిన రావట్లేదు కదా అనేసి. Then మళ్ళీ నేనే రియలైజ్ అయ్యాను, పెట్టకపోతే ఆ వ్యూస్ కూడా రావు అనేసి. మళ్ళీ ఇప్పుడు పెడితే మళ్ళీ ఇంకా హండ్రెడ్ వన్ సిక్స్టీ నుంచి మళ్ళీ ఏ థర్టీ ఫార్టీకో పడిపోతాయి వ్యూస్. సర్లే ఇంకేం చేయలేం కదా అనేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నానంటే కంటిన్యూగా వ్లాగ్స్ పెడతాను అండ్ ఏదో ఒక కంటెంట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో చెప్పండి, నెక్స్ట్ ఇంకా రేపటి నుంచి ఏదో ఒక కంటెంట్ చెప్తాను. మీకు ఏదైనా సజెస్ట్ చేయాలనుకుంటే సజెస్ట్ చేయండి. ఏదైనా పిల్లల ఫుడ్ గురించి అయినా, లేదంటే డెలివరీ అయిన తర్వాత మనం ఏ ఫుడ్ తీసుకోవాలి, ఇట్లా ఏదైనా టాపిక్ మీకు ఏది నచ్చితే అది. ఇప్పుడు నేనే ఉంది ప్రెగ్నెన్సీ గురించి, నాకు ఇట్లా మిస్క్యారేజెస్ అయి ఉండే అనేసి నా స్టోరీ అంతా మీకు చెప్పాను కదా, అలా మీ స్టోరీ కూడా చెప్పాలనుకున్నా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తే మీ స్టోరీ నేను ఇక్కడ చెప్తాను, నేమ్స్ అంతా ఏం చెప్పకుండా. అట్లా మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే అట్లా చేయండి, లేదంటే ఏదో ఒక టాపిక్ సజెస్ట్ చేయండి, నేను అదే ఇక్కడ చెప్తాను. ఇంకా మామూలుగా చెప్తా ఉంటే ఈ చట్నీ చేసా, ఈ రైస్ చేసా అని మీకు కూడా బోర్ అవుతుంది కదా, అందుకనేసి ఇంక ఈ మధ్యలో కొంతమంది సజెస్ట్ చేశారు కదా షార్ట్స్ పెట్టండి అనేసి, ఇంకా నేను కూడా చెప్పాను షార్ట్స్ పెడదాం అనుకుంటున్నా అనేసి. డైలీ టూ త్రీ షార్ట్స్ పెడుతున్నా, కంపల్సరీ టూ అయితే పెడుతున్నా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. మానిటైజేషన్కి కొంచెం దగ్గరలోనే ఉన్నాను, ఒక ట్వంటీ ఫోర్ పర్సెంట్. ఇంకా అది కూడా రీచ్ అయిపోయామంటే మానిటైజ్ అయిపోతుంది. పేమెంట్ ఎప్పుడైనా రానివ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అది మానిటైజ్ అయిపోయింది అంటే నాకు కొంచెం ఒక హ్యాపీనెస్ వచ్చేస్తుంది అనుకుంటా. అదే ఉంది నా మైండ్లో, ఎప్పుడు మానిటైజ్ అవుతుంది అనేసి, అందుకే ఈ ఫ్రస్ట్రేషన్ అంతా. ఓకే, ఇంకా అది వదిలేద్దాం ఆ టాపిక్. ఇక్కడ ఏంటంటే నేను ఈరోజు మార్నింగ్ ఆలు కర్రీ చేశాను. ఇది యాక్చువల్లీ ఈవినింగ్ వ్లాగ్. ఇప్పుడు సిక్స్కి స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ వంశ అసలు పండుకోలేదు. ఇక వాడిని పడుకోబెట్టి ఇక నేను పని చేసుకునే వరకు లేట్ అయింది. ఇప్పుడు నేను ఈ పని అంతా చేసుకునే వరకు కూడా వాడు పడుకోలేదు. ఇంకా వాడిని అక్కడే పడుకోబెట్టి ఎంగేజ్ చేసుకుంటే ఈ పని చేశాను, మధ్య మధ్యలో వెళ్తా. ఇంక ఇక్కడైతే పెసరట్టుకి నానబెట్టుకున్నాను, కుస్కా చేస్తున్నాను నైట్ డిన్నర్లోకి. ఆలు కర్రీ చేశాను మార్నింగ్, అదే ఆఫ్టర్నూన్ లంచ్లోకి. సో ఇంకా నైట్కి అదే ఉంది. సో ఎందుకో వైట్ రైస్ ప్లెయిన్గా తినాలనిపించలేదు, అందుకనేసి కుస్కా చేశాను.
అది నాన్ వెజ్ కర్రీలో అయినా వెజ్ కర్రీలో అయినా చాలా బాగుంటుంది. రెసిపీ షార్ట్లో షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా పెసరట్టుకు అయితే ఇందాక మిక్సీ అన్నీ పెట్టుకుంటున్నాను కదా, ఫస్ట్ అయితే పెసరపప్పు నానబెట్టుకొని మిక్సీలోకి కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లము, జీలకర్ర ఇవన్నీ వేసి పెట్టుకున్నాను. ఇంకా అది మిక్సీ పట్టుకున్నప్పుడు డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవచ్చు అనేసి. ఇంక ఇక్కడ నా రొటీన్ అంతా చేంజ్ అయిపోయిందండి. ఇవాన్ష్ని ఒక్కదాన్నే చూసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది. మా ఆయనకి ఈ మధ్య కొంచెం వర్క్ ఎక్కువ అవడం వల్ల మార్నింగ్ ఎర్లీగా వెళ్ళాల్సి వస్తుంది. అమ్మ కూడా లేదు కదా, సో మార్నింగ్ లేట్గా లేవడము, బ్రేక్ఫాస్ట్ అంతా స్కిప్ అయిపోతుంది నాకు. సో ఎందుకు హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అనిపిస్తుంది. కొంచెం వెయిట్ గెయిన్ అయినట్టు అనిపిస్తుంది నాకే. కొంచెం డైట్ ఫాలో అవ్వాలి, మార్నింగ్ లేవాలి, చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పటి నుంచి కొంచెం మా వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేస్తానులేండి. నైట్ వన్ థర్టీ వన్ ఫార్టీకి వాడు నిద్రపోతాడు. ఇప్పుడు కూడా సేమ్ టైం అయింది. వాడు పడుకున్నాక దీనికి ఎడిట్ చేస్తున్నా. ఇంకా డైలీ మన వీడియోస్ అయితే వన్ థర్టీకి అంతా పెట్టేస్తానండి. ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వద్దు. చూస్తాను కొన్ని రోజులు వన్ థర్టీకి పెట్టి వ్యూస్ రాకుంటే టైం చేంజ్ చేసుకుంటాను. వన్ థర్టీకి ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను కొన్ని రోజులు అయితే. ఒకవేళ ఆ టైంకి వ్యూస్ రాకపోతే మళ్ళీ చేంజ్ చేసుకుందాంలే టైమింగ్స్ అనుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా, మార్నింగ్ ఇవాన్ష్ లే లే లేచాక అసలు వాడు నన్ను పక్కకు పోనీయడు, ఎవరొకరు వాడి దగ్గర ఉండాలి. ఇంకా సో అట్లా నైన్ నైన్ థర్టీ అయిపోతుందా. కిందకు వచ్చి వాడికి స్నానం చేపించి వాడికి ఫుడ్ ప్రిపేర్ చేసి వాడికి తినిపించే వరకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అసలుకి చాలా స్కిప్ చేసేస్తున్నాం వన్ వీక్ నుంచి. అందుకనేసి ఇంకా పెసరట్టుకు అయితే నైట్ నానబెట్టుకొని చట్నీ నైట్ పెట్టేసుకుంటే పొద్దున్న లేవగానే వేసేసుకోవచ్చు అనేసి ఇంకా పెసరట్టుకి నానబెట్టుకున్నాను. ఇంకా రేపటి నుంచి అయితే కొంచెం మళ్ళీగా లేద్దాం అనుకుంటున్నా, చూడాలి. ఇవాళ కూడా వన్ ఫార్టీ అయిపోయింది వీడియో. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇప్పుడు వన్ ఫార్టీ పైననే అయిపోయింది టైమ్. ఏంటో వాడు కరెక్ట్ టైం పెట్టుకున్నాడు, నైట్కి నైన్ పడుకుందాం అనుకోడు, వన్ ఫార్టీ టూ అట్లా పడుకుంటాడు. అండ్ వాడికి మళ్ళీ కోల్డ్ అయిందండి, చాలా ఇబ్బంది పడుతున్నాడు పాపం. అసలు నోజ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఆ నాసల్ డ్రాప్స్ యూజ్ చేస్తున్నాను కానీ త్రీ ఫోర్ అవర్స్కి మళ్ళీ బ్లాక్ అయిపోతుంది. సో దానివల్ల ఇంకా అసలే నిద్రపోవట్లేదు. ఇంకా పిల్లలు ఉంటే ఇంతే, ఇంకా మన నిద్ర అంతా సాక్రిఫైస్ చేయాల్సిందే కదా. సో ఇంకెలాగూ లేవ లే నిద్ర ఉండదు, ఇంకొక వన్ అవర్ టూ అవర్తో ఏమవుతుందిలే, ఎర్లీ మార్నింగే లేద్దాం అనుకుంటున్నా. ఒకటి చేయాలి, రొటీన్ చేంజ్ చేసుకోకపోతే హెల్త్లో చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి మళ్ళీ. ఇంక ఇక్కడ మేము డిన్నర్ అయితే చేసేసాము. ఇందాక కుస్కా కూడా చూపించాను కదా మీకు, బాగుండింది టేస్ట్. ఇంకా నాన్ వెజ్ కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది. అనంతపూర్ సైడ్ అయితే హోటల్స్లో బాగా ఇస్తారు ఇది, చికెన్ షేర్వా ఇచ్చి. నేనైతే ఎగ్ బాయిల్ చేశాను.
ఆలు కర్రీ చేశానని చెప్పాను కదా, ఆలు కొంచెం డిఫరెంట్గా చేశాను ఇవాళ. వీడియో చూడండి, రేపు షార్ట్ వీడియో పెడతాను. లైవ్ చేద్దాం అనుకుంటున్నానండి మళ్ళీ సాటర్డే అట్లా చేద్దాము అనుకుంటున్నాను. జాయిన్ అవుతారా ఎవరు కింద కమెంట్ చేయండి. మొన్న కూడా కొంతమంది జాయిన్ అయ్యారు. So only four five members అంటే మీకు బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది కదా. ఎవరైనా జాయిన్ అయితే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను మధ్యాహ్నం అట్లా. టైమింగ్ కూడా సజెస్ట్ చేయండి. ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ ఎందుకు అక్కడ పెట్టానంటే ఫోర్ డేస్ నుంచి గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాం. మా ఆయనకి పాపం స్వీట్ క్రేవింగ్స్ వస్తున్నాయంట. మొన్న జిలేబీ తెచ్చుకొని తిన్నాం కానీ అయినా స్వీట్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు టూ డేస్ నుంచి ఇంటికి వచ్చాక. చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇదిగో వీడితో అసలు కుదరట్లేదు. అక్కడ పెడితే గుర్తొచ్చి ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు చేస్తానని అక్కడే పెట్టుకున్నాను. ఇంక ఇవాళ ఇంకా చెయ్యాలి రేపైనా అది. ఇంకా మళ్ళీ పెసరట్టుకి నానబెట్టుకున్నా అని చెప్పాను కదా, ఇంకా పాత్రలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా పెసరట్టు కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇది ఒక టూ అవర్స్ అంటే సరిపోతుంది పెసరపప్పు, ఇంకెక్కువ నానాల్సిన అవసరం ఏం లేదు. ఇంతకుముందు అయితే దోశ ఇడ్లీకి ఏ దేనికైనా మార్నింగే నేను పిండి పట్టించుకొని మార్నింగే దోశలైనా ఇడ్లీలైనా వేసుకునేదాన్ని. ఇప్పుడు అంత టైం అస్సలు ఉండట్లేదు. కొంచెం ఈ వంశ్ మళ్ళీ ఒక వన్ ఇయర్ అంత పెద్దగా అయిపోతే, వన్ ఇయర్ దాటితే అప్పుడు మళ్ళీ <laughs> నా రొటీన్ నాకు వచ్చేస్తుందేమో. ఇప్పుడు ఇంకా అమ్మ అమ్మ అంటూ ఉంటాడు వాడు. ఇంక నేను మిక్సీ పట్టేటప్పుడు నాకు గుర్తొచ్చింది, ఇది మన మెయిన్ ఇంగ్రీడియంట్, ఆనియన్ మర్చిపోయాను. సో అందుకనేసి ఇక్కడ ఆనియన్ కట్ చేసుకుంటున్నా. పెసరట్లో పెసరట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఈ ఆనియన్, మిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే అల్లం బాగుంటుందండి. వెల్లుల్లి కూడా వేస్తాను నేనైతే. మొన్న ఏంటంటే అందులోనే కొంచెం ఎక్కువవుతుందేమో అని కొంచెం ఒక కప్లో తీసి పెట్టి పెసరవడ వేసాను. చాలా బాగుండింది టేస్ట్ అయితే. ఇంకా మా ఆయన అయితే చాలా బాగున్నాయి, ఎప్పుడైనా శనగపిండి కాకుండా ఇవే చేయి బాగున్నాయి అని చెప్పారు. సో ఈరోజు కొంచెం ఎక్కువ నానబెడదాం అనుకుంటే పప్పు తక్కువే ఉండింది, పెసరపప్పు. ఇంకా చేద్దాం అనుకున్నాను కదా అనేసి సరేలే పెసరట్టుకైనా ఉంటుంది కదా అని నానబెట్టేసాను. చూడాలి, ఒకవేళ మిగిలితే రేపు కూడా పెసరవడ వేస్తాను. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. కొంచెం డీప్ ఫ్రై చేస్తే కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోతుంది, ఎందుకంటే మనం ఈ మసాలా అలాగా ఇవన్నీ వేస్తాం కదా, అల్లం వెల్లుల్లి జీలకర్ర ఇవంతా. సో మసాలా వడలాగా చాలా బాగుంటుంది డీప్ ఫ్రై చేస్తే. రేపు మీకు ఒకవేళ పిండి మిగిలి చేస్తే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను నేను. ఇక్కడ ఫస్ట్ ఏంటో అంత తీసేసాను కదా, మిర్చి అవన్నీ వేసాక అది అసలు గ్రైండ్ అవ్వలేదు సరిగ్గా. సో మళ్ళీ వెనక్కి వేసుకుని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాను, అదే వెనక్కి వేసుకుంటున్న వీడియో.
ఇంకా మొన్న చాలా అంటే నేను సిక్ అయ్యాను, చాలా జరిగింది మధ్యలో అని చెప్పాను కదా. ఫుల్ వామిటింగ్స్, ఎందుకో నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ టైం గుర్తొచ్చింది. అంత వామిటింగ్స్ అయ్యాయి సడన్గా కంటిన్యూగా, ఎందుకో ఏంటో మరి. ఆ వీడియోస్ అన్నీ తీసాను. ఒక ముందు ఇవాన్ష్ని హాస్పిటల్కి ఎత్తుకెళ్ళాం కదా స్టమక్ పెయిన్ అనేసి, ఆ ముందు రోజుది ఆ తర్వాత రోజుది అంతా. కానీ నాకు చాలా ముందు వీడియోస్ ఎందుకో పెట్టాలనిపించలేదు, కంటిన్యూటీ ఉండదు కదా ఎప్పటిదెప్పటిదో అనేసి పెట్టాలనిపించలేదు నాకు. అందుకనేసి అవంతా పెట్టట్లేదు. మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇందులో కంటెంట్ మాట్లాడితే మీకు ఓకేనా లేదో ఒక దగ్గర కూర్చొని ఓవరాల్గా చెప్పేయమంటారా, అది కూడా కమెంట్ చేయండి. ఇంకా కొన్ని ఏమన్నా పిల్లలకి ఇప్పుడు మనం ప్రోడక్ట్స్ తీసుకుంటాం కదా, వాటివి కూడా రివ్యూస్ చెప్దాం అనుకుంటున్నాను. అవి కూడా ఏమన్నా మీకు పర్టికులర్గా ఈ ప్రోడక్ట్ గురించి చెప్పండి అంటే నేను అది ఒకవేళ నేను యూజ్ చేయకుండా తెచ్చుకొని అయినా కొన్ని రోజులు చూసైనా మీకు షేర్ చేస్తాను. ఇంకా మళ్ళీ ఇంకా పెసర పెసర పిండి కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే పాత్రలు కడిగేసానండి. ఇంకా చాలా గ్యాప్ వచ్చింది కదా వ్లాగ్స్ చేయడానికి, సో వాయిస్ ఓవర్లో కొంచెం అటు ఇటు ఉన్నా ఏమీ అనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. టూ డేస్లో మళ్ళీ పికప్ అయిపోతాను. అందులో నైట్ వన్ ఫార్టీకి స్టార్ట్ చేస్తే ఇంక ఇప్పుడు వెంట వెంటనే మనం ఇచ్చేయడానికి కుదరదు. ఈ వీడియో ట్వెల్వ్ మినిట్స్ అయినా వాయిస్ ఓవర్ కంటిన్యూగా ఇవ్వలేమన్నమాట. ఇస్తే నచ్చకపోతే మళ్ళీ డిలీట్ చేయాలి, మళ్ళీ ఇంకొకసారి ఇచ్చుకోవాలి, అట్లుంటుంది. సో ఇప్పుడు మళ్ళీ నాకు టూ ట్వంటీ అయింది టైమ్. అంత గట్టిగా కూడా చెప్పలేను, వాడు లేస్తాడనేది అదొక టెన్షన్. ఇంకా ఇంకా లేసేస్తాడు, వన్ అవర్ కూడా పడుకోడు మా వాడు. కోల్డ్ అయింది కాబట్టి ఈ మధ్య ఇంకా కొంచెం ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాడు. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, వీడియోస్ ఫుల్గా వాచ్ చేసి ఖచ్చితంగా కమెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ పెట్టాలి అనేది. లాస్ట్ టైం అయితే కంటెంట్ వీడియోస్ చేయండి సిస్టర్ అని చెప్పారు ఒక సిస్టర్ అయితే. నేను కూడా కంటెంట్ అంటే ఇంక ఇట్లా వ్లాగ్స్ కాకుండా డైరెక్ట్గా ఒక దగ్గర నార్మల్గా నేను ముందు వీడియోస్లో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను కదా, అట్లా ఒక దగ్గర కూర్చొని ఏదైనా టాపిక్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. కానీ దేని గురించి మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. ఆలోచిస్తున్నాను, చూస్తాను ఒక రెండు రోజుల్లో ఏమైనా ఐడియా వస్తుందేమో అనేసి. మీరు కూడా ఏదైనా టాపిక్ సజెస్ట్ చేయండి. అంటే ఈ ఇట్లా వ్లాగ్ తీసుకుంటూ ఏదైనా షేర్ చేస్తే ఇష్టమా, లేకపోతే కూర్చొని ఒక దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయడం ఇష్టమా, అది కూడా చెప్పండి అబ్బా. వీడియో అయితే మొత్తం చూడండి, ఇక్కడి వరకు చూసారంటే ఇంకా thank you so much అబ్బా.
కొంచెం సపోర్ట్ చేయండి.
అంతే ఈ వీడియో. సో ఈవినింగ్ రొటీన్ అయితే ఇట్లా అయింది. కొంచెం రొటీన్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఈ మధ్య వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు చెప్పాను కదా. ఇంకా కంటిన్యూగా వస్తే పర్టికులర్ టైంలో మీకు టైం కూడా చెప్పేశాను. సో ఖచ్చితంగా వాచ్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు thank you so much. ముందు వీడియోస్ కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. మానిటైజేషన్ కొంచెం దగ్గరలో ఉన్నాము, కొంచెం సపోర్ట్ చేయండి. అంతే ఈ వీడియో. బాయ్ మరి.